విశాఖ స్టీల్ ప్లాంట్ కార్మికులు మళ్లీ పోరాటం దిశగా అడుగులు వేస్తున్నారు. ఈ నెల 22న సీఎం కార్యాలయం ఎదుట నిరసన తెలిపేందుకు సన్నాహాలు చేసుకుంటున్నారు. సెప్టెంబర్లో రాస్తారోకోలు కూడా చేపట్టాలని నిర్ణయం తీసుకున్నారు. స్టీల్ ప్లాంట్ పట్ల ఎన్డీఏ కక్షపూరితంగా వ్యవహరిస్తోంది అంటున్నారు కార్మికులు. స్టీల్ ప్లాంట్ ను కేంద్రం నాశనం చేయాలని చూస్తోందన్నారు. ఉక్కు మంత్రి పర్యటన తర్వాత కార్మికులు ప్లాంట్ వ్యతిరేక కార్యకలాపాలకు యాజమాన్యం పాల్పడుతోందంటున్నారు కార్మికులు. కేంద్రం వైఖరికి నిరసనగానే పోరాటం చేస్తామని స్టీల్ ప్లాంట్ పరిరక్షణ పోరాట కమిటీ చెప్తోంది. స్టీల్ ప్లాంట్ విషయంలో కేంద్రం తీరును విశాఖ స్టీల్ ప్లాంట్ పరిరక్షణ కమిటీ తప్పుపడుతోంది. ప్రభుత్వం దిగొచ్చే వరకు పోరాటం చేస్తామంటోంది. దీనిపై మా సీనియర్ కరెస్పాండెంట్ కాజా మరిన్ని వివరాలు అందిస్తారు.
స్టీల్ ప్లాంట్ పరిరక్షణ కోసం దాదాపుగా 1200 రోజులకు పైగా పోరాటాలు చేస్తున్న ఉక్కు పరిరక్షణ పోరాట కమిటీ నిరసనలను మరింత ఉధృతం చేయాలని నిర్ణయించింది. అయితే ఇదే అంశంపై మనతో మాట్లాడేందుకు విశాఖ ఉక్కు పరిరక్షణ పోరాట కమిటీ నాయకులు ఉన్నారు. చెప్పండి సార్, వాస్తవానికి తాజాగా జరిగిన సమావేశంలో మీరు నిర్ణయం ఏం తీసుకున్నారు, మీరు ఏమంటారు?
18 లోక్సభ ఎన్నికల తర్వాత సందర్భంగా పెద్ద చర్చ జరిగింది విశాఖ స్టీల్ ప్లాంట్ గురించి. అలాగే రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడు అధికారంలోకి వచ్చినటువంటి తెలుగుదేశం ప్రభుత్వం కూడా స్టీల్ ప్లాంట్ని కాపాడుతామని చెప్పేసి హామీ ఇచ్చారు. మేము కూడా ఈ నెల 3వ తేదీ ముఖ్యమంత్రి గారిని కలిసి విజ్ఞప్తి ఇవ్వడం జరిగింది. ఉత్పత్తిని బాగా పెంచాలని ముఖ్యమంత్రి గారు కూడా చెప్పారు. అలాగే కేంద్ర స్టీల్ మంత్రి కుమారస్వామి గారు ఇచ్చారు. దీంతో ఆశలు చిగురించాయి. కానీ ఈరోజు ఉన్న హక్కుల్ని తీసేసేటువంటి పనిలో ఉన్నారు. ఉత్పత్తిని మరింత దారుణంగా తగ్గిస్తున్నారు. దీనివల్ల ఉత్పత్తి పెంచితే లాభాలు వస్తాయి, కానీ ఉత్పత్తి తగ్గించి మనుషుల్ని తగ్గించాలనేటువంటిది డ్రాస్టిక్గా 30% మందిని కాంట్రాక్ట్ వర్కర్లను తగ్గిస్తున్నారు. అలాగే 1400 కోట్ల రూపాయలు రా మెటీరియల్ కొనడానికి డబ్బులు లేవు, కానీ దానికి 1400 కోట్లు కేటాయించి వీఆర్ఎస్ పెట్టాలి. అందుకని ఈరోజు దీనికి నిరసనగా ఈ నెల 22వ తేదీన సిఎండి ఆఫీస్ ఎదురుగా తీవ్రంగా నిరసన తెలియజేయాలని వేలాది మందితో, అలాగే సెప్టెంబర్ నెలలో రాష్ట్ర వ్యాప్తంగా రాస్తారోకో జరపాలని చెప్పేసి పోరాట కమిటీ పిలిపించింది.
మీరు చెప్పండి సార్, ఉక్కు మంత్రి వచ్చారు, వచ్చి పర్యటించారు, ఒక విధమైన భరోసా అనేది అతని మాటల్లో విన్నాం. ఆ తర్వాత కూడా మార్పు కనిపించలేదా, మీరు ఏమంటారు?
ముఖ్యమంత్రి గారు మంచి ఉద్దేశంతోనే చెప్పారు, దీన్ని రివైవ్ చేయాలని ఒక మంచి ఉద్దేశంతో ఆయన చెప్పినప్పటికీ ఆయన మాటలను కూడా ఖాతరు చేయకుండా పెడచెవిన పెట్టి కొద్దిమంది వ్యక్తులు నరేంద్ర మోడీ గారి దగ్గర ఉన్నటువంటి అనుయాయులు అందరూ కలిసి ఈ కర్మాగారాన్ని పూర్తిగా భ్రష్టు పెట్టించాలని మూసివేత దిశలో తీసుకెళ్ళడానికి అన్ని రకాల ప్రయత్నం చేస్తున్నారు. ఎందుకంటే కుమారస్వామి గారు వచ్చి చెప్పిన తర్వాత 45 రోజులు 2 నెలల్లో పూర్తిగా దీన్ని పరిరక్షిస్తాము, దానికి కావాల్సిన మెటీరియల్ ఇస్తామని తర్వాత చెప్పిన తర్వాత ఉన్నటువంటి ఉత్పత్తి పూర్తి తగ్గిపోయింది. ఈ మధ్యలో మళ్ళీ కిందటి వారం ఢిల్లీలో మీటింగ్ జరిగిన తర్వాత కార్మిక వర్గాన్ని తగ్గించాలని, వారి ఆర్థిక ప్రయోజనం కోతలు విధించాలని, మొత్తం కార్మిక వర్గాన్ని తగ్గించేసి ప్రయోజనాన్ని కూడా దెబ్బతీయాలని ఆలోచన చేస్తున్నప్పుడు ఇది కేంద్ర ప్రభుత్వం మన తాలూకు గొంతు కోసేయాలని, ఇది పూర్తిగా మూసివేయాలని దృక్పథం వెళ్తున్నారు. కాబట్టి వాటి మీద తీవ్ర ఎత్తున ఆందోళన చేస్తున్నాం. అందుకని.
ఖచ్చితంగా ఉక్కు మంత్రి కుమారస్వామి పర్యటన తర్వాత కూడా ఏమాత్రం కేంద్ర వైఖరిలో మార్పు లేదు.
ఒకవైపు కుమారస్వామి తమకు ఊరటనిచ్చే ఒక ప్రకటన చేసినప్పటికీ ఆ తర్వాత ఇంకా స్టీల్ ప్లాంట్ నిర్వహించే దిశగా అడుగులు వేస్తుందని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు ఈ కార్మిక సంఘాల నాయకులు. ఇందుకు నిరసనగా ఈ నెల 22న సీఎండీ కార్యాలయం వద్ద నిరసన, ఆ తర్వాత సెప్టెంబర్లో రాస్తా రోకోలకు పిలుపునిచ్చారు. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేకంగా చొరవ తీసుకుని కేంద్రాన్ని ఒప్పించి స్టీల్ ప్లాంట్ పరిరక్షణకు పూర్తి స్థాయిలో బాధ్యతగా తీసుకోవాలి, లేకుంటే భవిష్యత్తులో ఆందోళన మరింత ఉధృతం చేస్తామని హెచ్చరిస్తున్నారు స్టీల్ ప్లాంట్ పరిరక్షణ పోరాట కమిటీ నాయకులు. కెమెరా పర్సన్ ప్రసాద్తో ఖాజా, TV9 Visakhapatnam.